ఏ అన్నం తిన్నా పీ తిన్నారా నువ్వా? అన్నం తిన్నారా పీ తిన్నారా నువ్వా? అన్నం తిన్నా పీ తిన్నారా ఎదవా? ఏళ్ళు కడితే ఎదవాది ఎదవా? అన్నం తిన్నా పీ తిన్నారు ఎదవాలని కొడక. ఏ నీకు ఆడపిల్లలు లేరా నీకు? ఏ నీకు ఆడపిల్లలు లేరా నీకు? ఆడపిల్లలు లేరా నీకు? ఏ, నీ పిల్లలు సున్నా చేస్తావా? నీ పిల్లలు సున్నా ఆడపిల్లలు బోగలు కొడక.
విషయం ఏంటంటే సార్, ఇక్కడ బల్లిపాడు అనే గ్రామం ఉంది, ఇది అత్తిలి మండలంలో. అక్కడ ఒక మాస్టర్ గారు, అతని పేరు నెహ్రూ గారు, శ్రీనివాస్ నెహ్రూ. ఆయన ఆ స్కూల్లో హెడ్ మాస్టర్. అయితే రోజు ఉదయం నుంచి డైలీ వచ్చేస్తాను, స్కూల్కి వచ్చేస్తాను. ఈ చిన్నపిల్లలు ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి పిల్లలు, మా పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్తూ ఉంటారు. అయితే ఎప్పుడు కూడా వాళ్ళు ఇది ఛానల్ మట్టి జరుగుతుంది, కానీ ఏ రోజు కూడా బయట పెట్టలే పిల్లలు. ఎందుకంటే బయట పెడితే ఆ కాలుకి తాడేసి పైకి ఎలా తీసేద్దని చెప్పాడు అందరిని, పిల్లలందరినీ. అందులో భయపడి వాళ్ళు ఎవరు బయట పెట్టేవారు కాదండి. వాడు రోజు ఏం చేసాడంటే టమాటా సాస్ తెచ్చుకుని అంగం బయట తీసి అంగం మీద టమాటా సాస్ వేసి ఒక పిల్ల తర్వాత ఒక పిల్ల, ఒక పిల్ల తర్వాత ఒక పిల్ల జీకించుకుంటాడు. మొత్తం అందరి పిల్లల సార్ ఇదే పని. అవి బాగా ఈడు అంగంతో పిల్లల మానవంతో కూడా చాలా చలకట్టాడాడు. చెప్పలేం సార్. ఆ పిల్లలు మూత్రం పోసుకుంటే మంట అండి, అతి దారుణమైన మంట. ఆ పిల్లలు మూత్రం పోసుకున్న ఆ మట్టిలోకి వెళ్ళి ఆ చెయ్యి పెట్టి గెలకడం, వాడు అసలు చెప్పడం అంత దారుణం, అతి దారుణాతి దారుణం. అసలు ప్రపంచంలో ఇలాంటి మూర్ఖుడు ఉంటాడా అనిపించేలాగా ఆడు చిన్న పిల్లలు సార్ ఏం తెలుసు సార్? ఆ పిల్లలకి ఒకటో తరగతి చదువుకునే పిల్లలకి ఏం తెలుసండి? ఒక పిల్ల ఒకటో తరగతి పిల్ల ఓసారి వెళ్తే ఆ పిల్లకి తెలియదు కదండి, అంగం కొరికేసిందంట గట్టిగా పడితే అంగం కొరికితే అంగం నొప్పి పుట్టిందని, ఆ నొప్పి పుట్టిందని ఒకటో తరగతి పిల్లలు రానివ్వకుండా రెండో తరగతి మూడో తరగతి పిల్లల్ని పిలిపించుకుని రోజు ఐస్ ఫుడ్ చేయించుకోవడం అంటే పిల్లలు తాయనమ్మా, పిల్లలు తాయండి, పిల్లలు తాయండి చెప్పడానికి సార్.
లంజోడు నరికే కానీ సొప్పు కోసం లెక్కలు లెక్కనే లెక్కలు లంజోడు ఇంకా తెగ నరికే తెగ లెక్కకూడదు. పోతే పోయారని అంత లంజోడు కదా అమ్మ తిన్నాడు కట్టుకున్నాడు అమ్మని తెంగ
మాకు ఓకే తమరు బాగా చెప్పారు.
అంగం మీద సమరస చేస్తాడు లంజోడిక.
మాకు న్యాయం అంటే ఏంటంటే మాకు ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి.
అరే అమ్మ కూతురికి పిల్లలు లేరేమో లంజోడికి.
ఎఫ్ఐఆర్ కాపీ అంటే మాకు ఏంటి సెక్షన్? POCSO, atrocity, rape.
చదువుకో. లాయర్ ఎవరు ఉంటే చదువు.
పిల్లలేరా?
76 Criminal Administration of POCSO Act and Atrocity Act ఇవన్నీ అక్కడే వచ్చినాయి కదా.
ఓకే ఓకే, మాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చండి.
నేను ఇప్పిస్తాను దగ్గర.
మాకు సార్ ఇందాక మేము చెప్పాం, మాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇమీడియట్ గా లేచి వెళ్ళిపోతామని.
నీకు అలా కాదు.
మాకు ఎఫ్ఐఆర్ కాపీ సార్. ఆన్లైన్ అవ్వాలి ఒక అరగంట.
ఆన్లైన్ అవ్వాలి
అదే సార్, మాకు ఆన్లైన్ సార్, ఎఫ్ఐఆర్ కాపీ తెలుసు.
నీకు అరగంటలో
సార్ కరెక్టే సార్, నేను కాదంటలే సార్. సార్ ఒక్క మాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తే మేము లేచి వెళ్ళిపోతాం.
ఆడపిల్ల అమ్మని తెంగ. నీకు అరగంటలో ఎఫ్ఐఆర్ ఇవ్వకపోతే అప్పుడు నువ్వు అరగంటలో ఎఫ్ఐఆర్ ఇవ్వకపోతే చేయగలరు. అరగంట ఎఫ్ఐఆర్ అరగంట ఎక్కడ
సార్ మాకు ఎఫ్ఐఆర్
సార్
సార్, మేము కాదంటలేదు సార్, వచ్చారు, మేము కాదంటలేదు
సార్ వచ్చారు, సార్ చెప్పినప్పుడు కూడా నమ్మాలి కదా.
సార్.
మాట్లాడినప్పుడు నమ్మాలి నువ్వు.
మేమేం సార్, మేమేమన్నా మేమేమో మాకు న్యాయం చేయండి
ఒక అరగంట టైం ఇవ్వు నువ్వు, నీ టైమే కాదు కదా. ఒక అరగంట
అన్యాయం సార్ ఇది, అన్యాయం సార్.
మా మాట సీఏ గారు ఉన్నా కూడా మాట్లాడవా?
మేము మాట్లాడినాం కాబట్టి అవును సార్, తిన్నాం కాబట్టి ఇలా చెప్తున్నాం సార్.
అరగంట టైం ఇవ్వ, సీఏ గారు చెప్తారు. అరగంట టైం ఇవ్వ.
నువ్వు రా, నీ ఎదురుకుంటా, నీ ఎదురుకుంటా, నీ ఎదురుకుంటా.
రాయించండి.
నీ ఎదురుకుంటా ఆన్లైన్ చేస్తారు, తీసుకోమని చెప్పాలి.
పని నడుస్తుంది దాని మీద.
నువ్వు అరగంట టైం పడుతుంది కదా. ఏంట్రా నువ్వు?
ప్రజలకు మీ అందరు కూడా నేను నమస్కారాలు చెప్పట్లా, దేనికైనా నమస్కారం చెప్తా. అది చాలా బాధతో మాట్లాడుతున్నా, బాధాకరమైన విషయం. ఎందుచేతంటే ఆంధ్రప్రదేశ్ తణుకు నియోజకవర్గం, పశ్చిమ గోదావరి జిల్లా, ఏదైతే అత్తిలి మండలంలో బల్లిపాడు అనే గ్రామంలో ఎవరైతే గవర్నమెంట్ ఇక్కడ స్కూల్ ఉందో ఆ స్కూల్లో ఎస్సీపేట, అది ఎస్సీపేటకి నెంబర్ 2 స్కూల్ అది. దాంట్లో ఎవరైతే హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాడో మోపినేని నెహ్రూ అనే వ్యక్తి అంటే అతని పేరు, అతను హెడ్ మాస్టర్. అతని పని ఏంటంటే ఈరోజు ఎవరైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే గురుకుల పాఠశాలలు కానీ, ప్రభుత్వ పాఠశాలలు కానీ, ప్రైవేట్ పాఠశాలలు కానీ, టీచర్ తమ చేయవలసిన బాధ్యత ఏంటంటే పిల్లలకి చదువు చెప్పడం, చిన్న పిల్లలకి అక్షరాభ్యాసం నేర్పడం, వాళ్ళకి తెలియని తెలియజేయటం. అంతేగాని ఈరోజు ఏవై తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈరోజు సిగ్గుపడాలి. ఎందుచేతంటే ఒక నెహ్రూ అనే వ్యక్తి వాడు పైగా జాతిపిత నేతకు సంబంధించిన పేరు కూడా పెట్టుకున్నాడు. ఆడు ఈరోజు చిన్నపిల్లలండి, 3వ తరగతి 4వ తరగతి చదువుకునే పిల్లల్ని, ఆడపిల్లల్ని, 1వ తరగతి కూడా చదువుకునే పిల్లల్ని కూడా వాడు ఉదయం రాగానే డ్యూటీకి వచ్చిన తర్వాత ఆడు మొత్తం తలుపులేసి వాడు తీసుకొచ్చిన టమోటా సాస్ని వాడు అంగం చెప్పలేమండి, ఇది తప్పదు. నేను ఆ పిల్లలు చెప్పలేని మాటలు చెప్పారు, కాకపోతే తప్పదు చెప్పాల్సి. నాకు నిజంగా ఈ మాటలు చెప్పడానికి ఎంతో చచ్చి చెప్తున్నా, అర్థం చేసుకోండి. వాడు అంగం బయట తీసి అంగం మీద సాసు చల్లి టమాటా సాసు వాడు పిల్లల్ని జీకమంటాం, పిల్లల చేత జీకించుకోవడం, పిల్లల్ని పిసికించుకోవడం, పిల్లల్ని చెప్పలేమబ్బా. ఆ లాంగ్వేజ్ కూడా పిల్లలు చెప్పారు కానీ మేము చెప్పలేకపోతాం. ఎందుకంటే ఆ పిల్లల ఉచ్చ పోషించుకోవడం చెయ్యట్టాడు గెలికి పిల్లలందరినీ కూడా ఆ బట్టలిప్పి వాడు చేసిన వ్యవహారం చూస్తే ఈరోజు నేను ఎంతో సిగ్గుపడుతున్నాను. నేనే కాదు, అందరూ ప్రతి తల్లిదండ్రులు కూడా ఈరోజు సిగ్గుపడాలి. ఎందుకంటే మనం పిల్లల్ని, వాళ్ళకి ఏమీ తెలియదు పిల్లలు, ఆడపిల్లలకి ఏం తెలుస్తుందండి? 3వ తరగతి, 2వ తరగతి, 1వ తరగతి చదువుకునే పిల్లలకి ఏమన్నా తెలుస్తుందా? వాళ్ళకి అంగం అంటే తెలుసా? వాళ్ళకి ఆ మాయ అవయవాలు తెలుసా? వాళ్ళకి ఏమీ తెలియవు. అలాంటి పిల్లల చేత ఈరోజు వాడు చేసిన నిష్ఠూరపు చేష్టలు ఎంత దారుణం అంటే, అలాంటి వాడిని ఈ ప్రభుత్వం ఏం చేయాలండి? నడి రోడ్డు మీద ఉరి తీయాలి. కానీ పిల్లల్ని చెప్తే పిల్లల్నంతా తాడు కట్టి ఏలాడ తీసేస్తాడంట. చిన్నపిల్లల్ని పేరెంట్స్ కానీ చెప్తే, మీ తల్లిదండ్రులు కానీ చెప్పారా, లేకపోతే పక్క టీచర్ చెప్పారా, లేకపోతే స్కూల్లో పనిచేసే వాళ్ళు కానీ చెప్తే మిమ్మల్ని తాడుతో కట్టి పైకి ఏలాడ తీసేస్తానని ప్రాణభయం చూపించాడు. అందుకే పిల్లలు ఏం చేస్తారంటే చెప్పరు కదా, ప్రాణభయం, వాళ్ళ ప్రాణాలతో వాళ్ళు కాపాడ పిల్లలు తెలియక పాపం చెప్పలేకపోయారు. కానీ మొత్తం మీద తెగించి ఈరోజు బయటికి వచ్చారు. ఈరోజు పిల్లలు కూడా ఎంత దారుణం అంటే పిల్లలు బయటకు వచ్చి చెప్పారు ఇలా జరుగుతుంది. ఎందుకంటాను, ఆ పిల్లలు పాపం యూరిన్ పోసుకుంటే మంట వచ్చేస్తుందంట. అంటే ఎంత దారుణం అండి, యూరిన్ పోసుకుంటే అంగం మంట వస్తుందంటే వీడు చెయ్యెట్టి వాడు ఏమేమి చేశాడు, ఏమేమి చేశాడు అన్నది ఈ సమాజానికి మీకు అర్థమైపోద్దని నేను నా నోట్లో నేను చెప్పలేకపోతున్నాను. మరి అదే రకంగా ఎంత జరిగితే ఈరోజు ఏదైతే వాడికి సంబంధించిన గవర్నమెంట్ ఆఫీసులు వచ్చారు, మేమేదో సస్పెండ్ చేసి మేము సస్పెండ్ చేసామన్నట్టుగా కల్లుబొల్లి మాట చెప్తున్నాం. మాకు కావాల్సిన సస్పెండ్ కాదు. ఏదైతే మాకు ఈ రోజు మా పిల్లల్ని చేసిన చేష్టలు వీడక్కడే కాదు, వీడు వెనకాల ఇంకా ఉంటారో మాకు అర్థమవుతా ఉంది. అందుకే మేము ఎవడు చెప్తున్నాం, ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఎస్సీ లేడు, సిఏ లేడు, ఇప్పటి వరకు డిఎస్పీ లేడు. అందుకే మేము చెప్పేది ఏంటంటే ఇమీడియట్గా జిల్లా ఎస్పీ స్పందించాలి, ఇక్కడ రావాలి, కలెక్టర్ రావాలి, డిఎస్పీ రావాలి, సిఏ రావాలి. ఇక్కడ లోకల్గా ఎస్సీ కూడా లేడు ఇప్పటి వరకు. ఎవరు రాస్తారండి కంప్లైంట్? ఎస్సీ లేడు. సాక్షి చేయాలి, ఇక్కడ ఎఫ్ఐఆర్ చేయాలి. ఎవరు రాస్తారు ఇక్కడ? ఉదయం వచ్చాము ఇక్కడికి, మాకేంటి న్యాయం? ఏం జరిగింది మాకు న్యాయం? ఏంటి మాకు న్యాయం? మా పిల్లలకి అన్యాయం జరిగింది రా బాబా. లలామ మొత్తుకుంటుంటే మమ్మల్ని ఇక్కడ కాపాడలేదు, మేము రోడ్డు మీద కూర్చున్నామని ఇద్దరు పోలీసు కానిస్టేబుల్స్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళు మాత్రం వచ్చారు. సరే మేము చేస్తామన్నాను. అది కాదు మాకు కావాల్సింది, మేము లెగటం కాదు మాకు కావాల్సింది, మాకు న్యాయం చేయాలి. న్యాయం జరగాలంటే జిల్లా SP, collector, DSP, CA total మొత్తం ఎంత రావాలి. ఎవరైతే ఇక్కడ అలాగే ఇక్కడ లోకల్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా రావాలి. వచ్చిన తర్వాత మా పిల్లలకి ఏం న్యాయం చెప్తారు? అతనికి ఏం చేస్తారు? అతను ఉరితీస్తారా లేదా ఏం చేస్తారు? ఎందుకంటే అలాంటి వ్యక్తిని, అలాంటి చీడ పురుగుని ఉరి తీయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఎందుచేతంటే ఆడపిల్లలకు కాదు, ఆడమహిళలకు రక్షణ లేదు, కానీ పిల్లలకు కూడా రక్షణ లేదు, పిల్లలకే రక్షణ లేదు, తల్లిదండ్రులకు రక్షణ లేదు. ఏంట్రా బాబు మాకు ఈ కర్మ? అందుకనే ఇమీడియట్ గా ఈ ప్రభుత్వం స్పందించాలి, జిల్లా ఎస్పీ స్పందించాలి, కలెక్టర్ స్పందించాలి, డిఎస్పీ స్పందించాలి. మత్తు నిద్ర పెట్టండి, రండి, అందరు రండి, అందరూ ఇక్కడ న్యాయం చేయండి మాకు తెలుసుకున్నట్టు మేము ఈ ఉద్యమాన్ని తెలియజేసుకుంటూ జై భీమ్.
జై భీమ్.